Jr NTR fans ఎంతగానో ఎదురు చూస్తున్న టైం వచ్చేసింది. ఎన్టీఆర్ నటిస్తున్న తాజా చిత్రం దేవర నుంచి అదిరిపోయే అప్డేట్స్ వచ్చింది. మూవీ గ్లిమ్స్ రిలీజ్ డేట్ ని ప్రకటిస్తూ తాజాగా మేకర్స్ కళ్ళు చెదిరే పోస్టర్ను విడుదల చేశారు. ఈ కొత్త సంవత్సరం అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపేలా దేవర నుంచి మేకర్స్ అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. జనవరి 8న ఈ గ్లిమ్స్ విడుదల చేయనున్నట్లు తెలుపుతూ ఒక పోస్టర్ను విడుదలారు. పోస్టర్లో సముద్రంలో పడవ మీద నిల్చొని ఉన్న ఎన్టీఆర్ లుక్ మామూలుగా లేదు. పోస్టర్ని బట్టి చూస్తే అందరూ ఊహించిన దానికంటే కొరటాల ఏదో పెద్దగానే ప్లాన్ చేశాడు అనిపిస్తోంది. ఈ మూవీలో తారక్ సముద్ర వీరుడిగా కనిపించనున్నట్లు ఇప్పటి వరకు రిలీజ్ అయిన పోస్టర్లను చూస్తే అర్థమవుతోంది. సముద్రం అలల పడవతో పోస్టర్ డిజైన్ చేసిన విధానం చూసి ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోతున్నారు. ఇక గ్లిమ్స్ బయటకి వస్తే బాక్స్ ఆఫీస్ పై దేవర దండయాత్ర మొదలైనట్లే. గ్లిమ్స్ తోనే దేవర ప్రమోషన్ మొదలు కానున్నట్లు తెలుస్తోంది. జనతా గ్యారేజ్ వంటి బ్లాక్ బాస్టర్ తర్వాత ఎన్టీఆర్ దర్శకుడు koratala siva కాంబినేషన్ లో రూపొందుతున్న ఈ చిత్రం ఇండియన్ స్క్రీన్ పైనే ముందెన్నడూ చూడని విజువల్ గ్రాడియర్ తో సినిమా తెరకెక్కనుంది. రెండు భాగాలుగా రానున్న ఈ పాన్ ఇండియా మూవీలో కళ్యాణ్ రామ్ కూడా నటించనున్నట్లు ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. మొదటి భాగం 2024 ఏప్రిల్ 5న విడుదల కానుంది. ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మరోవైపు మూవీ అప్డేట్స్ కోసం అభిమానులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు.